Hi friends, welcome back to our channel. నేను మీ కుమారిని. Today my recipe veg Manchurian అండి. క్యాబేజీతో చేశాను. వేడి వేడిగా రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసం చేశాను. పక్క కొలతలు కరెక్ట్గా ఉంటే మాత్రం అద్దరిపోయిద్దండి. ఇప్పుడు మనం దీని ప్రాసెస్ చూసేద్దామా ఫ్రెండ్స్? ముందుగా నేను ఒక క్యాబేజీ తీసుకున్నాను. చూడండి, ఈ మాత్రం ఉంది సైజు. నేను క్యాబేజీ తురుము 3 కప్పులు తీసుకున్నానండి. సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు క్యారెట్ తురుము వేసుకుందాము. 5 టేబుల్ స్పూన్స్ 5 స్పూన్ల కార్న్ఫ్లోర్, 5 స్పూన్ల మైదా, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. మొత్తం కలుపుకుందాము. ఇలా కలుపుకునేటప్పుడే క్యాబేజీలో వాటర్ వస్తాయండి, బాగా లిక్విడ్ టైప్లో వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. మొత్తంగా కలుపుకుందాము ఒకసారి. చూడండి, మొత్తం కలిసేలా కలుపుకున్నాము. కొంచెం కొంచెం వాటర్ వేసి వేసి కలుపుకోండి. బాల్స్ వచ్చేలా కలుపుకోండి. ఇందులో వాటర్ ఎక్కువ పట్టదు, తక్కువే పడుతుంటుంది. చూడండి, మొత్తం కలుపుకున్నాము. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని బాల్స్లా చేసుకుందాం. చూడండి, ఇలా రావాలి. ప్లేట్కి పెట్టుకుందాము. నేను ఆల్రెడీ ఒక 2 చేసి పెట్టాను, మీకు చూపించడం కోసం మళ్ళీ చేస్తున్నాను. బాల్స్లా రావాలి, వాటర్ ఎక్కువ వేయద్దు. చూడండి, మిగతావి కూడా అలాగే చేసుకుందాం. చూడండి, బాల్స్లా చేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం సిమ్ముని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాల్స్ వేసుకుందాము. ఒక్కొక్కటిగా వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఫ్రై అవుతున్నాయి. గోల్డెన్ కలర్లోకి రావాలి మనకి, విరిగిపోకూడదు. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్కి తీసుకుందాము. ఇలా వాటర్ వంపుకోండి, ఆయిల్ వంపుకోండి, ఎక్సెస్ ఆయిల్.
ఒక ప్లేట్కి వేసుకున్నాము. మిగతావి కూడా అలాగే చేసుకుందాము. చూడండి, రెండో వాయి కూడా వేసాను. చూడండి, మొత్తం ఫ్రై చేసేసాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన నాన్ స్టిక్ బాండి పెట్టుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ హీట్ అయింది. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వేసాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్ ముక్కలు 2 టేబుల్ స్పూన్స్, ఒక పచ్చిమిర్చి వేసాను. కొంచెం ఫ్రై అవ్వాలి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసుకుందాము. షుగరు కరిగిపోవాలి. చూడండి, ఫ్రై అయినాయి. ఒక స్పూను సోయా సాసు, ఒక స్పూన్ టమోటా సాస్, tomato ketchup, ఒక స్పూను చిల్లీ సాస్. చూడండి, మొత్తం కలుపుకుందాము. ఒక పావు స్పూన్ కారము, చిటికెడు ఉప్పు కలుపుకుందాం. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకుందాము. కార్న్ఫ్లోరు ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. చూడండి, కార్న్ఫ్లోర్ కలుపుకున్నాము. ఇప్పుడు మనం ఇందులోకి వేసుకుందాము. మొత్తం వేసుకొని కలుపుకోండి. చూడండి, మొత్తంగా ఇలా కలిపేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న మంచూరియన్ వేసుకుందాము. మొత్తం ఒకసారి కలుపుకుందాం. చూడండి, రెడీ అయిపోయింది Manchurian, cabbage Manchurian, veg Manchurian. ఇప్పుడు దీనిపైన క్యాప్సికమ్ పీసెస్ వేసుకుందాము, కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ అవైలబుల్లో ఉంటే పైన వేసుకోండి. మంచూరియన్, వెజ్ మంచూరియన్ రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye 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 friends, thanks for watching. చాలా సాఫ్ట్గా భలే వచ్చేసిందండి.